ఇప్పుడు ఓ చోటకి పిలిచిస్తుండేటప్పటికి వీళ్ళు ఇద్దరు కలిసి వస్తుంటే ఇద్దరికి పెన్షన్ ఎంత వస్తుంది మీ ఇంట్లో అనేటప్పటికి బయటపడుతుంది.
తెలిసిపోద్ది. ఎలా వస్తది? అవును. హ్మ్.
ఇట్లాంటి కొన్ని వేలు ఉంటాయి.
అవును. ఉన్నాయంట మరి. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి కాన్సెప్ట్తో రేపు పొద్దున ఎవరన్నా మళ్ళీ ఇది క్రిందసారి వైసీపీ వాళ్ళు ఎక్కువ సంపాదించి అది చేసుకుని ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అట్లా చేసుకోవాలి.
హ్మ్.
ఒక ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు తల్లి తండ్రి ఉంటే తండ్రి నా ఇదే తల్లితో నాకు ఇల్లు వేరేది కావాలంటే మొన్న లేడీస్ పేరుతో ఇచ్చారు కదా, ఇప్పుడు జెంట్స్ పేరుతో అప్లికేషన్ పెట్టుకోవాలి.
హ్మ్. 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 అందుకే బాబు గారు ప్రతిదానికి అర్హుల్ని గుర్తించిస్తాం ఈసారి నిన్న కూడా అనడం అంటే ఏమన్నా ఏరివేత ఉంటదేమో.
అది చిన్న జిమ్మిక్ అనుకుంటున్నాను నేనైతే, ఏరివేత కాదు.
హ్మ్. హ్మ్.
ఇంకా దాంట్లో కొత్తగా అర్హులు ఎవరు ఉంటారంటున్నా నేను.
అంతే. అవును.
ఇప్పుడు నిన్ననే కదా అయ్యింది అది ఒక ఏడాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఏడాదిలో అర్హులు అంటే పిల్లలు పుట్టి ఆ పిల్లలు 18 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు అయ్యి ఉండాలి, పెళ్ళి అయిపోయి వేరే కాపురం అయిన వాళ్ళు ఉండాలి.
హ్మ్. అవును. కానీ ఇందులో ఒకటి ఫైనల్‌గా 31,00,000 ఇళ్ల పట్టాలు తీసుకున్న వాళ్ళు ఇళ్ల నిర్మాణం చేయలేని వాళ్ళు చాలా మందే ఉన్నారు. పట్టాలైతే చేతిలో ఉన్నాయి. వాళ్ళకి ఇంక ఇప్పుడు కొత్తగా జరిగే న్యాయం ఏముంది? ఈ 2 సెంట్లు, 3 సెంట్లు అయితే వాళ్ళకి వర్తించదు కదా! కొత్తోళ్ళకి మాత్రమే ఇది ఇస్తాను అంటే ఈ ప్రభుత్వం వాళ్ళకి ఒక రకంగా అన్యాయం కాదా?
నేను అనేది అదే, ఇది పబ్లిసిటీ స్టంట్గా కాకుండా ఉండాలంటే వాళ్ళకి 4 లక్షలు ఇవ్వండి.
హ్మ్.
సెంట్లు ఇప్పుడు మళ్ళీ కొత్తగా దాన్ని పెంచలేరు కాబట్టి వాళ్ళ వరకు 4 లక్షలు ఇవ్వండి.
అంటే పెంచలేరు. మార్చలేరు. హ్మ్. హ్మ్. దాన్ని మళ్ళీ ఆ పట్టాలు తీసేసుకొని కొత్తయి ఇవ్వాలి.
ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అదంతా మళ్ళీ సాధ్యం కాదు, ఎందుకంటే లేఅవుట్లు మార్చాలా, అది మొత్తం పెంట పెంట అయిపోద్ది.
అది పెద్ద తలనొప్పి. హ్మ్. మార్చాలి.
5 ఏళ్ళు వర్కౌట్ కాదు.
హ్మ్.
అందులో మళ్ళీ ఇందులో కొంతమందిని తీసేసి మళ్ళీ కొత్తగా భూమి సేకరించడం, ఇది అంతటికంటే కూడా వీళ్ళకందరికీ 4 లక్షలు ఇచ్చేసేయండి.
అదే కదా! హ్మ్. హ్మ్. అదే. అవును.
కొత్తగా తీసుకునే వాళ్ళు మీరు అనుకున్నట్టుగా 3 సెంట్ల 2 సెంట్ల అక్కడ 4 లక్షలు వాళ్ళకి ఇవ్వండి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వీళ్ళ వరకు అట్లా ఇస్తే బాగుంటుంది.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి.